మనకి మలయ దీవులు ఆ ప్రాంతాల్లోని ఈ ఉపరితల ఆవర్తనం ఒకటి ఉంది. అది డిసెంబర్ 4వ తారీఖు ఆ ప్రాంతాల్లో ఒక అల్పపీడనంగా కూడా బలపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే దీని ప్రభావం చూసుకున్నట్లయితే రానున్న 4-5 రోజుల వరకు కూడా తెలంగాణ రాష్ట్రం పైన ఉండే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అయితే తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే రానున్న 3-4 రోజుల వరకు కూడా పొడి వాతావరణం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత కూడా చూసుకున్నట్లయితే అక్కడక్కడ తేలికపాటి జల్లులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు అట్లాగే గరిష్ట ఉష్ణోగ్రతలు చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ కనిష్ట ఉష్ణోగ్రతలు రానున్న 3-4 రోజుల వరకు కూడా చెప్పుకోదగ్గ మార్పులు ఏమీ లేవు. అయినప్పటికీ కూడా అవి చూసుకుంటే మనకి ఈ నార్మల్ వాల్యూస్కి అతి సమీపంలోనే తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అట్లా చూసుకున్నట్లయితే ఉత్తర జిల్లాలో మనకి ఉష్ణోగ్రతలు 12 నుంచి 14 డిగ్రీల సెల్సియస్, అట్లాగే సెంట్రల్ తెలంగాణలో 17 నుంచి 15 డిగ్రీల సెల్సియస్, అట్లాగే దక్షిణ తెలంగాణలో కూడా మనకి 17 నుంచి 15 డిగ్రీల సెల్సియస్ వరకు కూడా నమోదయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి.